ఈరోజు మన మోరల్ స్టోరీ పరోపకారం. ఈ కథలో ఒక సింహం చెట్టు కింద నిద్రపోతూ ఉంటుంది. అది గాఢ నిద్రలో ఉన్నప్పుడు అటువైపుగా వెళ్తున్న ఎలుక సడన్గా ఆ సింహం కాలుపై నుండి వెళ్తుంది. వెంటనే సింహానికి మెలకువ వచ్చి గర్జిస్తూ, నువ్వు నా నిద్రను చెడగొడతావా, నేను నిన్ను ఎలాగైనా తింటాను ఈరోజు అంటుంది. అప్పుడు ఎలుక, సింహం నన్ను మన్నించు మిత్రమా, నేను నీకు ఏదో ఒక రోజు సహాయం చేస్తాను, నన్ను ప్రాణాలతో వదిలేయవా అంటుంది. వెంటనే సింహం నమ్ము నవ్వుతూ, నువ్వు నన్ను కాపాడతావా, నువ్వు ఇంత చిన్నదానివి నన్ను ఎలా కాపాడతావు, అయినా నీ అభ్యర్థన నాకు నచ్చింది, నిన్ను వదిలేస్తున్నాను పో అని వదిలేస్తుంది. అయితే మరుసటి రోజు సింహం అక్కడ వేటగాడు అమర్చిన వలలో చిక్కుకొని ఉంటుంది. అప్పుడు ఎలుక వచ్చి అది వల మొత్తం తన పళ్ళతో కొరికి సింహాన్ని కాపాడుతుంది. అప్పుడు సింహం ఇలా అంటుంది, నిన్ను ప్రాణాలతో వదిలేసినందుకు నా ప్రాణాలు కాపాడావా మిత్రమా అంటుంది. తర్వాత రెండు స్నేహంగా ఉండసాగాయి. ఈ కథ యొక్క నీతి ఏంటంటే, మనం ఇతరులకు సహాయం చేసినప్పుడు అది ఏదో ఒక విధంగా తిరిగి మనకు లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.